BRS పార్టీకి హైకోర్టులో చుక్కెదురైంది. నల్గొండలో నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును 15 రోజుల్లో కూల్చివేయాలని మున్సిపల్ అధికారులను high court ఆదేశించింది. నల్గొండలో నిర్మించిన పార్టీ ఆఫీసును రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ చేపట్టిన high court ఆఫీస్ నిర్మాణం చేపట్టక ముందు అనుమతులు తీసుకోవాలని సూచించింది. పార్టీ ఆఫీస్ నిర్మాణం చేపట్టిన తర్వాత అనుమతి ఎలా ఇస్తారని ప్రశ్నించింది. అంతేకాకుండా అనుమతి లేకుండా పార్టీ ఆఫీస్ నిర్మాణం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీకి ₹1,00,000 నష్టపరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని వెంటనే కూల్చేయాలని మంత్రి కోమటిరెడ్డి మున్సిపల్ అధికారులను గతంలో పలుమార్లు ఆదేశించారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ బీఆర్ఎస్ నేతలు కోర్టుకు వెళ్లారు. తాజాగా కోర్టు ఆదేశాలతో బీఆర్ఎస్ కు ఎదురుదెబ్బ తగిలింది. కోర్టు ఆదేశాలతో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూల్చివేతకు మున్సిపల్ అధికారులు సిద్ధమవుతున్నారు. తాజా ఘటనకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్.
బలరాం, నల్గొండ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నిర్మించినటువంటి కార్యాలయాన్ని కూల్చివేయాలని ఈ రోజు high court తీర్పునివ్వడించిన నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఒక్కసారిగా షాక్ తగిలిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ నిర్మాణం సంబంధించి అంటే కార్యాలయం నిర్మాణం అనేది టౌన్ మధ్యలో ప్రజలు నివసించే ఒక ఏరియా మధ్యలో దీన్ని ఏర్పాటు చేశారు. దీన్ని ప్రజా ఉపయోగించాల్సిన ప్లేస్ ని ఇటు రాజకీయ కార్యక్రమాల కోసం ఉపయోగించడం కరెక్ట్ కాదని చెప్పి ఇటు మంత్రి కోమటిరెడ్డి పలుసార్లు ఆఫీసుని కూల్చివేయాలి, దానికి అనుమతులు తీసుకోలేదు కాబట్టి కూల్చివేయాలని చెప్పి ఆయన పలుసార్లు ఇటు అధికారులను ఆదేశించిన పరిస్థితి. ఆ 2 సార్లు ఇప్పటికి కూడా బహిరంగ మీటింగ్ లోనే 2 సార్లు అధికారులని ఆ మున్సిపల్ కమిషనర్ కూడా ఆదేశించారు. అదే ఒక సామాన్యుడు ఇలాంటి అనుమతి లేకుండా ఇంత భారీ బిల్డింగ్ అయితే మీరు ఊరుకుంటారా, అలాంటప్పుడు ఎందుకు కూల్చట్లేదు అని చెప్పి ఆదేశించిన పరిస్థితి. కానీ ఇటు కోమటిరెడ్డి ఆదేశాల తర్వాత అసలు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడెక్కడ అనుమతి లేదు, ఇవన్నీ కూడా కొంతమంది కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, అధికారుల వర్గాల నుంచి లిస్టు తీస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు దీన్ని అంటే ఈ నిర్మాణం ఎక్కడ కూల్చివేస్తారో అని చెప్పి ఆ కోర్టుకి వెళ్ళి ఆ హైకోర్టుకు వెళ్ళి దీని అనుమతి కోసం చేసుకుంటారు. అంటే ఆ నిర్మాణానికి ఆ రెగ్యులరేషన్ కోసం అనుమతి కోసం హైకోర్టుకు వెళ్ళిన పరిస్థితి ఉంది.
Okay,
కానీ హైకోర్టుకు వెళ్ళిన సమయంలో ఒక బీఆర్ఎస్ కి షాక్ తగులుతూ high court 15 రోజుల్లోనే దీన్ని కూల్చివేయడంతో పాటు 1,00,000 రూపాయలు అదనంగా ఫైన్ వేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
right.
ఏదేమైనా కానీ ఇప్పటివరకు ఇది రాజకీయంగానే ఉన్నది, అధికారికంగా ధృవీకరించిందని చెప్పవచ్చు.